srh వదిలేయాలనుకునే ఒక్క ప్లేయర్ కోసం మాత్రం మామూలుగా పోటీ లేదు. అన్ని ఫ్రాంచైజీలు కూడా srh ను సంప్రదిస్తున్నాయి, మాకివ్వండి మాకివ్వండి, మాతో ట్రేడ్ చేసుకోండి, మాతో ట్రేడ్ చేసుకోండి అని. కాకపోతే అన్ని ఫ్రాంచైజీలు కూడా మనీ ట్రేడ్ ద్వారా ఆ ప్లేయర్ ని తీసుకోవడానికి ట్రై చేస్తున్నాయి. కానీ srh ప్లాన్ ఏంటంటే ప్లేయర్ టు ప్లేయర్ ట్రేడ్ చేద్దాం అనేది srh యొక్క ప్లాను. అయితే srh ట్రేడ్ చేయాలనుకునే ఆ ప్లేయర్ ఎవరు అంటే ishan kishan. Ishan kishan ని లాస్ట్ టైం 11.25 కోట్లు పెట్టి తీసుకుంటే మనోడు ఏమాత్రం పర్ఫార్మెన్స్ చేయలేదు, అంటే ఒక సెంచరీ కొట్టిండు, కాకపోతే ఆ తర్వాత ఏమాత్రం పర్ఫార్మెన్స్ చేయలేదు. అందుకే ఈ సీజన్ వేలానికి ముందే ishan kishan srh వదిలేయడానికి నిర్ణయించుకున్నది అనేది వార్త. అయితే ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు Mumbai Indians, Kolkata Knight Riders తో పాటు rajasthan royals కూడా ishan kishan ని మాకు ఇవ్వండి అనుకుంటే srh ని అప్రోచ్ అవుతున్నాయి అన్నమాట. అయితే ఇందులో ఎంఐ గురించి నేను ఇప్పటికే చెప్పిన, ఎంఐ ముందు srh ఒకటే ఒక ఆఫర్ పెట్టేసింది, ishan kishan ని కావాలనుకుంటే మీకు ఇస్తాం గానీ మాకు tilak varma ఇవ్వండి అని. అయితే ఈ ఆఫర్ పైన ప్రజెంట్ ఎంఐ చర్చలు జరుపుతున్నది అన్నమాట ఇంటర్నల్ గా. దానిపైన వాళ్ళు ఏం డిసైడ్ అవుతారో మనకు తెలియదు. కాకపోతే kkr, రాజస్థాన్ మాత్రం ishan kishan మాకు ఇవ్వండి, మీకు ఏ ప్లేయర్ కావాలో చెప్పండి, ట్రేడ్ కోసం ప్రయత్నాలు చేద్దాం అనే విధంగా srh తోటి మాట్లాడుతున్నాయి. అయితే ఇక్కడ ishan kishan కి ఇంతగానో డిమాండ్ ఎందుకున్నది అంటే మనోడు ఇండియన్ వికెట్ కీపర్ బ్యాటర్, అట్నే టాప్ ఆర్డర్ బ్యాటర్. ఇక్కడ kkr కి ఒక మంచి వికెట్ కీపర్ కావాలి, ఒక మంచి టాప్ ఆర్డర్ బ్యాటర్ కావాలి. అట్నే అదే విధంగా రాజస్థాన్ లో కనుక చూసుకుంటే వాళ్ళకి వికెట్ కీపర్ ఉన్నాడు ధ్రువ్ జురెల్ రూపంలో, ఇప్పటికే రిటైన్ చేసుకున్న 14 కోట్లకు రిటైన్ చేసుకున్న వికెట్ కీపర్ ఉన్నాడు. కాకపోతే వాళ్ళకి ఒక మంచి టాప్ ఆర్డర్ బ్యాటర్ కావాలి sanju Samson ను రీప్లేస్ చేయడానికి. ఎందుకంటే sanju Samson ipl 2026 వేలానికి rajasthan royals వదిలేస్తున్నది అనేది ఒక పెద్ద వార్త. నిజంగానే సంజు కనుక బయటికి వచ్చేస్తే వాళ్ళకు వన్ డౌన్ లోనైనా సరే, ఓపెనింగ్ చేయడానికైనా సరే ఒక మంచి ప్లేయర్ అయితే కావాల్సి ఉంటది. ఆ ప్లేయరే ishan kishan. ఎందుకంటే ishan kishan మంచి ఓపెనర్, అట్నే వన్ డౌన్ లో కూడా బ్యాటింగ్ చేస్తాడు. మన srh కూడా వన్ డౌన్ లోనే బ్యాటింగ్ చేసిండు. అందుకే ishan kishan కోసం రాజస్థాన్ కూడా అంతగానం ప్రయత్నాలు అనేవి చేస్తా ఉందన్నమాట. అయితే ఒకవేళ ishan kishan ను kkr కనుక ఇచ్చేస్తే మనం ఏ ప్లేయర్ ని తీసుకుంటే బెటర్ అంటే నా ఉద్దేశంలో మాత్రం venkatesh Iyer ని తీసుకుంటే బెటర్ అనే ఆప్షన్ ఉన్నది. ఎందుకంటే లెక్కకైతే మనోడు ఆల్రౌండర్, కాకపోతే మంచి టాప్ ఆర్డర్ బ్యాటర్, వన్ డౌన్ లో మంచిగా ఆడతాడు అన్నమాట. kkr 2024లో టైటిల్ గెలిచినప్పుడు venkatesh Iyer వన్ డౌన్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండు, అందుకే వాళ్ళు టైటిల్ గెలవగలిగిర్రు. అయితే మనకు వన్ డౌన్ సమస్య కదా, ఆ వన్ డౌన్ సమస్యను ఫుల్ఫిల్ చేయాలంటే venkatesh Iyer మన జట్టులోకి వస్తే ఒక మంచి ఆప్షన్ అనేది ఉంటది. ఇక అట్నే rajasthan royals తోటి ట్రేడ్ చేస్తే మాత్రం sanju Samson ఇంతకు మించి బెస్ట్ ఆప్షన్ ఏం లేదు. వాళ్ళు కూడా sanju Samson వదిలేద్దాం అనే ప్లాన్ లో ఉంటే గనక అప్పుడే ishan kishan కోసం ఇంతగానో ప్రయత్నిస్తా ఉన్నారు. కాబట్టి ishan kishan వాళ్ళకి ఇచ్చి sanju Samson మన టీమ్ లోకి తీసుకుంటే అంతకు మించిన బెస్ట్ ఆప్షన్ ఉండదు. అసలు మన కెప్టెన్ pat Cummins కి మధ్య ఇంజురీలు బాగా అవుతున్నాయి. మనోడు ఎప్పుడు ఐపీఎల్ ఆడకూడదు అని డిసైడ్ అయ్యేది తెలియదు, ఎప్పుడు ఐపీఎల్ లో ఇంజురీ అయిపోయేది కూడా తెలియదు. కాబట్టి ఒకవేళ కమిన్స్ లేకపోతే ఒక మంచి కెప్టెన్ srh కి అవసరం అవుతుంది. sanju Samson ఒక మంచి కెప్టెన్, అందులో ఎటువంటి డౌట్ లేదు. rajasthan royals ను ఫైనల్స్ కి తీసుకుపోయిండు. అయితే సంజు మన srh లో గనక వస్తే మనకు పెద్ద ప్లస్ అవుతుంది. ఎందుకంటే సంజు కూడా వన్ డౌన్ లో ఆడగలుగుతాడు, ఓపెనర్ గా ఆడగలుగుతాడు. వన్ డౌనే మనకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి వన్ డౌన్ లో అది కూడా రైట్ హ్యాండర్ అవుతాడు. ఎందుకంటే టాప్ ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్లే కదా మనకు, abhishek sharma, Travis head. అందుకే Sanju right handed batter one down లో ఉంటే మనకు ఒక మంచి బలం అనేది ఉంటది. కాబట్టి ishan kishan ను రాజస్థాన్ కే ఇద్దాం అనుకుంటే sanju Samson ని తీసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు? ishan kishan ని నిజంగానే ట్రేడ్ చేయాలి అని డిసైడ్ అయితే ఏ టీమ్ తో ట్రేడ్ చేస్తే ఏ ప్లేయర్ ని తీసుకుంటే బెస్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి. నా దృష్టిలో అయితే ఎంఐ తోటి tilak varma, లేదు అనుకుంటే rajasthan royals తోటి sanju Samson, వీళ్ళిద్దరు బెస్ట్ ప్లేయర్లు మనకు రానీకి. ఇంకా మీ ఆలోచనలో ఎవరైనా ప్లేయర్ ఉన్నారా అంటే ఈ టీమ్ తో ట్రేడ్ చేస్తే ఈ ప్లేయర్ మనకు వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటే ఆ ప్లేయర్ ఎవరో కామెంట్ చేసి నాకు చెప్పండి.